హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏం చేస్తుంది ఏంటి, ఆ డేక్స్ అయింది, ఆ బియ్యం పోతున్నారు అనుకుంటున్నారా? మొన్న ఒక ఆర్ఫనైజ్ చూపించాను కదా, మానసిక వికలాంగుల ఆశ్రమం. సో అక్కడికి ఈ అక్క వచ్చేసి లక్ష్మి అక్క వచ్చేసి ఈరోజు ఫుడ్ డొనేట్ చేస్తుందన్నమాట. ఇంకా ఆవిడ క్యాంటరింగ్ ఇవ్వకుండా స్వయాన తనే తన చేతులతో వండుకొని పిల్లలకి తీసుకెళ్ళాలని నిర్ణయించుకుందనమాట. అందుకని చెప్పేసి ఇంకా రైస్ అయితే ఒక 12 కేజీస్ పట్టాయన్నమాట. రైస్ వండేసింది. ఇంకా చికెన్ తెప్పించింది. ఈరోజు సండే కదా, పిల్లలకి చికెన్ పెట్టేద్దామని చెప్పేసి ఒక 10 కేజీలు చికెన్ అయితే తెప్పించింది అనమాట. సో ఇంకా చికెన్ కర్రీ, వైట్ రైసు, మళ్ళీ మజ్జిగ చారు ఒకటి ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఇంక ఈ మూడు తీసుకొని ఈవినింగ్ పిల్లలకి తీసుకొని వెళ్దామని చెప్పేసి ప్రిపేర్ చేసింది. ఇంకా అక్కడి నుంచి చేరుకున్నాం అనమాట. ఇంక ఇదే ఆశ్రమం మొన్న కూడా చూపించాను కదా. నేనేంటంటే మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళాను ఈరోజు. తెలియాలి వాళ్ళకు కూడా అసలు తల్లిదండ్రుల విలువ, వాళ్ళు లేకపోతే పరిస్థితి ఏంటి అనేసి తెలిసిద్దని చెప్పేసి చూస్తారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి తెలియాలని చెప్పి నేనైతే పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను అనమాట ఈరోజు. ఇంకా వాళ్ళందరికైతే ఫుడ్ పెట్టేసాము చాలామందికి కూడాను. ఇంకా వాళ్ళల్లో వాళ్ళే తినిపించుకుంటున్నారు, తింటున్నారు చక్కగా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి తినిపించాలని వాళ్ళు ట్రైన్ చేశారనమాట అక్కడ ఉండే సిస్టర్స్. వీళ్ళని వాళ్ళల్లో వాళ్ళే తినిపించుకునే విధంగా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు పిల్లలకి. అందుకని వాళ్ళంత శ్రద్ధగా పక్కన వాళ్ళకి తినిపిస్తున్నారు. వాళ్ళకి మైండ్ లేకపోయినా పక్కన పిల్లలకి తినిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పాను కదా ట్రైనింగ్ ఇచ్చారని చెప్పేసి. ఇంకో వీళ్ళందరూ నడుములు లేని పిల్లలు, కాళ్ళు చేతులు లేని పిల్లలు వీళ్ళంతా కూడాను. ఇంకా ఈవిడే ఫుడ్ డొనేట్ చేస్తుంది. ఇగో ఈ బాబు మైండ్ సరిగా పనిచేయదంట ఆ బాబుకి, అంటే పెద్ద పెద్దగా ఏడ్ చేస్తాడనమాట. ఇక ఆవిడ ఈరోజు ఫుడ్ డొనేట్ చేసింది లక్ష్మి అక్క. ఇంక మేమంతా కూడాను వెళ్ళామన్నమాట. ఇంకా ఒక్కొక్కరిని పిలిచి పెడుతున్నాము. మా పిల్లలు ఎక్కడ భయపడతారు అని ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు నేనే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు సడన్గా మీద కురికొచ్చేస్తారు, వాళ్ళకి తెలియదు కదా ఏంటి అనేది, మీద కురికొచ్చేస్తారు. వీళ్ళు ఏమన్నా భయపడతారేమో అని నేను అనుకున్నానులే, కానీ శుభ్రంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు వీళ్ళైతే. ఇంకా మేమందరం ఇంకా చిన్న చిన్న పిల్లలందరూ తినేశారు, వీళ్ళంతా ఇంకా పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళకు కూడా పెడుతున్నాం అనమాట తీసుకెళ్ళిన ఫుడ్ అంతా.
ప్లీజ్ మీలో కనుక ఎవరైనా ఈ వీడియోలు చూసినట్లయితే చూసి అయ్యో పాపం అనుకునే కంటే మన వంతు సాయంగా ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలా బాగుంటుందని నా ఆలోచన అండి. ఈ వీడియో ద్వారా ఇంకొంతమంది చక్కగా హెల్ప్ చేయగలిగితే వాళ్ళకి చాలా బాగుంటుంది అని ఒక చిన్న నమ్మకం చేస్తారు. ఇంకా మనలో మానవత్వం అనేది ఉన్నది అని నిరూపించుకోవడానికైనా చేస్తారు అని నేనైతే అనుకుంటూ ఉంటాను పద్దాక. ఎందుకంటే చూసి అయ్యో పాపం అంటే వాళ్ళ కడుపు నిండదు కదా, ఏదో ఒక రూపేణా వాళ్ళకి హెల్ప్ చేశారంటే చక్కగా వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే లోకంలో ఎన్నో రుచికరమైన ఫుడ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనకి తెలియదు. కానీ అందులో కొన్నైనా మనం టేస్ట్ చేసాము ఖచ్చితంగా అయితే. కానీ వాళ్ళకి అవేమీ తెలీదు, మనం ఏది తీసుకెళ్తే వాళ్ళు అదే తినగలుగుతారు. సో వాళ్ళకి కొనుక్కొని తిని ఎవరన్నా పెడితే అనేది లేదు కదా. సో అందుకని మీలో కూడా ఎవరైనా హెల్ప్ చేస్తారని. సాంబార్ కూడా చేసావా అక్క?
పర్లేదు, రేపు మార్నింగ్ వేయండి, వేస్ట్ కాకుండా. మళ్ళీ Nagamani Meenakshi, Naga Meenakshi plate తీసుకురాపో, బీబీకి ప్లేట్ తీసుకురాపో. ఏ బీబీ, అన్నం తెచ్చుకున్నావా?
హాయ్.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
లలిత.
లలిత. చదువుకున్నావా? స్కూల్కి వెళ్ళలేదా అసలు? ఏ ఊరు?
విజయవాడ.
విజయవాడ. అమ్మ నాన్న ఉన్నారుగా?
అమ్మా నాన్న అన్నారు.
పేర్లు తెలుసా వాళ్ళవి? ఏం పేరు చెప్పు?
కోన్సన్నల కోన్సన్నల.
పూర్ణచంద్రరావు.
పూర్ణచంద్రరావు.
మీ అమ్మ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. అక్క ఉందా?
మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ కూడా అయిపోయిందా? నేను చూడటానికి వస్తారా వాళ్ళు? మరి నువ్వు ఇక్కడ ఎందుకున్నారా?
మమ్మీ వేసింది.
మమ్మీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టిందా? మరి మమ్మీ దగ్గరికి వెళ్తావా? తీసుకెళ్తానన్నారు ఎప్పుడన్నా వచ్చి?
ఆహా.
అసలు తీసుకెళ్ళరా?
అప్పుడు మోషన్స్ అయితే అప్పుడు వాంతులు అయినాయి.
అందుకని అందుకని ఇక్కడ ఉన్నారా?
హాస్పిటల్లోనే అక్కడ అడ్మిట్ అయ్యా.
అందుకని ఇక్కడ వదిలిపెట్టారా?
శ్రీరక్ష హాస్పిటల్.
ఆహా.